అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. విదేశంలో ఉన్న స్వదేశ బంధువులందరికీ సానంద ధన్యవాదాలని తెలియచేస్తూ కార్తీక పురాణంలోని పద్దెనిమిదవ భాగాన్ని తమ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తున్నాను. అనగనగా ఒక ప్రాచీనమైనటువంటి గ్రామంలో ఒక యోగ్యుడైనటువంటి వ్యక్తి, యోగ్యుడైనటువంటి వ్యక్తి అంటే భగవత్ భక్తి ఉన్నటువంటి వ్యక్తి ఒక శిథిల దేవాలయాన్ని చూశాడు. బాగా పాడుబడ్డ దేవాలయం. చాలా దుఃఖం కలిగింది అతడికి. మార్గ మధ్యంలో ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఆ శిథిల దేవాలయాన్ని చూడగానే ఎవరైనా ఒక వ్యక్తికి ఆలన పాలన పోషణ లేని సందర్భంలో ఏ విధంగా ఉండిపోతాడో అలా ఇలాంటి దేవాలయాన్ని ఇలా ఉంచడమా అని బాధ కలిగింది. వెంటనే ఓ నిర్ణయానికి వచ్చాడు. ఈ ప్రదేశంలో ఏది దొరికితే ఆ ప్రత్యేకమైనటువంటి కట్టెలు తెచ్చుకుని చిన్న పొయ్యిని ఒకదాన్ని పెట్టుకుని సమీప గ్రామంలోనికి వెళ్ళి ఏదో కొద్ది బియ్యము మిగిలినటువంటి వస్తువులు తెచ్చుకుని ఈ కార్తీక మాసం మాసం అంతా ఈ శిథిల దేవాలయాన్ని బాగు చేయడానికి ఇక్కడే గడపాలి అని నిర్ణయించుకున్నాడు. ప్రాచీనుల ఆలోచనలు చాలా చిత్రంగా ఉంటాయి. ఏ విధమైనటువంటి దృష్టి ప్రసరించని, ఏ విధమైన లక్ష్యశుద్ధి లేనటువంటి ప్రదేశాల మీద వాళ్ళు ఇలా కేంద్రీకరించి వాటిని బాగు చేయాలనే ఆలోచనతో ఉంటూ ఉండేవారు అనడానికి ఇది ప్రత్యక్ష సాక్ష్యం. వెంటనే ఆలయంలోనికి ప్రవేశించాడు. దగ్గరగా ఉన్న చీపురుతో శుభ్రంగా మొత్తం అంతా బూజుని దులిపి నేలని శుభ్రంగా ఊడ్చి దగ్గరుండేటటువంటి బావిలోని నీటిని శ్రమైనా సరే తోడి తెచ్చి మొత్తం అంతా కడిగి ముగ్గులు పెట్టి ఆ రాత్రికి నిద్రించాడు. అతడికి ఎంత ఆనందం కలిగిందంటే ఆ రోజున తాను ఒక ఇంటిని తన కోసం మహాసౌధాన్ని కొనుక్కున్నంతటి సంతోషం కలిగింది.
వెంటనే దగ్గరగా ఉండే గ్రామంలోనికి వెళ్ళాడు. వెళ్ళి ఒక పన్నెండు ప్రమిదలని తెచ్చాడు, ఒత్తులని వేశాడు, జాగ్రత్తగా తైలాన్ని నూనెని దాని నిండా పోశాడు. పోసి వరుసగా దీపాలని వెలిగిస్తూ ఉంటే అతడికి కలిగిన ఆనందం సామాన్యం కాదు. సాక్షాత్తు కైలాసంలో శంకరుని ముందుకు వెళ్లి పన్నెండు దీపాలని అలా పెట్టానా అనే ఆనందం కలిగిపోయింది. మరుక్షణంలో ఎదురుగా కనిపిస్తున్న శివలింగానికి అభిముఖంగా తాను కూర్చుని అద్భుతమైనటువంటి అభిషేకాన్ని నమక చమక పూర్వకంగా చేసి దగ్గరగా ఉండేటటువంటి ఏదో ఫలాన్ని ఒకదాన్ని తెచ్చి నివేదన చేసి జాగ్రత్తగా ఆలయంలోనే నిష్ఠగా కూర్చుని కార్తీక పురాణాన్ని ప్రథమ అధ్యాయాన్ని ప్రారంభించి ఆ ప్రారంభించిన రోజునే ముప్పై రోజుల పాటు కార్తీక మాసాన్ని ఇక్కడే వ్రత నిష్ఠతో గడుపుతానని ప్రమాణీకరించుకుని కూర్చుండిపోయాడు. ఆలయం వెలుపల చిన్న రాయి ఒకటి ఉంటే ఆ రాతినే పక్కగా చేసుకొని నిద్రించాలని ఆలోచించి వర్షం వచ్చినటువంటి వేళ మాత్రం గుడిలోనే నిద్రిస్తాను స్వామి అని ఆయన ఎదురుగా ఈ విధమైన ప్రతిజ్ఞని కూడా చేశాడు ఆ మహానుభావుడు. అలా యోగి పొంగవుడు ఒక్కొక్క రోజున ఒక్కొక్క అధ్యాయాన్ని పురాణ పఠన రూపంగా చేస్తూ ఉంటే మెల్లగా సమీప గ్రామంలో ఉండేటటువంటి వాళ్ళందరూ రావడం ప్రారంభించారు. ఇలా సాగుతూ ఉన్నటువంటి రోజున, చక్కగా ప్రవచనం వెడుతూ ఉన్నటువంటి రోజున, ఒక రోజున రాత్రి భాగంలో వెలిగించినటువంటి దీపాలన్నీ కూడా పూర్తిగా అన్నీ వెలుగుతూ ఉన్న రెండు దీపాలు మాత్రం నిర్వాణ భూయిష్టమయ్యాయి. అంటే క్షమించాలి, ఆరిపోయాయి కొండక్కే. ఓ ఎలుక ఎక్కడి నుంచో అలా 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 తిరుగుతూ తిరుగుతూ ఆ దీపపు కాంతిలో వెడుతూ వెడుతూ ఆ ఎదురుగా ఉన్నటువంటి శంకరుణ్ణి చూచి అక్కడి నుంచి తినడానికి విపరీతమైనటువంటి ఆకలి కలిగిన తాను ప్రాణపట్టం మీద స్వామి వద్ద దాకా వెళ్ళి ఒకసారి తలని అక్కడ వంచి ఏమైనా ఉన్నదేమో అనే దృష్టితో మాత్రమే తలని వంచి చూసి ఈ పుష్పం తప్ప మరేమీ లేకపోవడాన్ని గమనించి అక్కడి నుంచి మళ్ళీ కిందకి దిగి ఇంకెక్కడైనా ఉన్నదేమో అని చూసి మళ్ళీ ఏం లేకపోతే ఆ శివలింగ ఆకృతి చుట్టూ ముమ్మారు గిర్రున తిరిగి ఏదైనా ఉందేమో అని చూసి మళ్ళీ ప్రాణపట్టాన్ని కిందికి దిగి గర్భాలయంలో పది చుట్లు ప్రదక్షిణాన్ని ఆకారంగా ఏదైనా వస్తూ ఉంటుందేమో అని చూసి ఏమీ లేనటువంటి ఆ సందర్భంలో ఆరిపోయినటువంటి అంటే కొండెక్కినటువంటి రెండు ఆవునేతి ఒత్తులు మాత్రమే తనకి ఈనాటికి ప్రాప్తమని భావిస్తూ ఆ రెండు ఒత్తులని నోట కరుచుకోబోయే లోగా ఈ అలికిడికి యోగి పొంగవుడు మేల్కొన్నాడు.
వెంటనే ఒక్క నేతి ఆ ఒత్తిని మాత్రమే నోట ఖర్చుకుని వేగంగా పరిగెత్తుకుపోతూ ఉంటే ఆ వెలుగుతున్న దీపాల కాంతికి ఈ నోట కరుచుకున్న ఆ ఒత్తి కాస్త వెలిగింది. ఆ ఒత్తితోనే గబగబా రెండుసార్లు భగవంతుడికి ప్రదక్షిణాన్ని చేసి అక్కడి నుంచి చిన్నగా ఉండేటటువంటి సోమసూత్రం అంటారే, పరమేశ్వరునికి అభిషేకించిన జలం వెళ్ళిపోయే త్రోవ, దాంట్లోంచి గబగబా వెళ్ళిపోయింది ఆ ఎలుక. ఆ వెళ్ళినటువంటి ఎలుకని పరిశీలిస్తూ ఉన్నాడు యోగి పుంగవుడు. అంతే, ఆ సోమసూత్రంలోంచి అవతలికి వెళ్ళినటువంటి ఎలుక పూర్తిగా వెళ్ళిపోయిందనుకుని యోగి పుంగవుడు ఆనందంతో ఉండగా వెంటనే లోపలికి గర్భ ఆలయం ఎదురుగా ఉండేటటువంటి మహాద్వారం నుండి ఓ వ్యక్తి సాష్టాంగపడ్డాడు యోగి పుంగవుని పాదాల మీద. ఎవరయ్యా నువ్వు, ఇక్కడికి ఎలా వచ్చావు? పైగా ఈ కాలంలో తెల తెలవారుతున్నటువంటి కాలంలో ఎలా రాగలిగావు? నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు రాత్రి దాదాపు రెండు మూడు గంటలైందే, ఈ సమయానికి నన్ను వెతుక్కుంటూ ఎలా వచ్చావు, లేక ఎవరైనానా అని అడిగితే వెంటనే అతడు తన వృత్తాంతాన్ని చెప్పాడు. స్వామి, నేను వ్యక్తిని కాదు, ఈ సమీప గ్రామంలో ఉండేటటువంటి వాడిని అస్సలు కాదు. నేను పూర్వజన్మలో ఒక ఎలుకని. నేను ఆహారాన్ని వెతుక్కుంటూ ఈ దేవాలయంలోకి ప్రవేశించి ఏమీ దొరక్కపోతే ఒక ఒత్తిని నోట ఖర్చుకుని పారిపోయిన వాణ్ణి, తాము చూస్తుండగా ఎదురుగా వచ్చిన వాణ్ణి నేనే. సోమసూత్రంలో నుండి యువతలకి వచ్చేటటువంటి సందర్భంలో మీరు నన్ను పరిశీలించారు గాని తర్వాత జరిగిన వృత్తాంతాన్ని చూడలేదు. ఏ నేను ఆ నోట వత్తిని ఖర్చుకున్నానో ఆ సందర్భంలో ఇక్కడ ఉండేటటువంటి ఆ దీపపు కాంతి నా నోట కరుచుకున్న వత్తికి తగిలి వెలిగి పరమేశ్వరునికి అలా దర్శనాన్ని చేసినటువంటి పరమేశ్వరుణ్ణి ఆ వెలుగులో దర్శించినటువంటి పుణ్యం నాకు లభించి నేను మానవుణ్ణి కావడమే కాక నా పూర్వజన్మ వృత్తాంతం అంతా నాకు గుర్తొచ్చింది. ఇదంతా తాము ఈ శిథిల దేవాలయాన్ని బాగు చేసినందుకు గుర్తుగా, ఈ శిథిల దేవాలయంలో దీపాలని పెట్టినందుకు సాక్ష్యంగా, ఈ దీపాలలో నేను నోట వత్తిని కరుచుకుని వెడుతూ ఉన్నప్పుడు వెలిగినందుకు సంకేతంగా నాకు పరమ ఆనందంగా కనిపిస్తోంది మానవ జన్మ. ఇదంతా తాము నా ఎడ అనుగ్రహించింది అంటూ సాష్టాంగపడి విపరీతమైనటువంటి ఆనందంతో శరీరమంతా రోమహర్షితం అయిపోతూ ఉండగా వెంటనే యోగి పుంగవునికి నమస్కరించి ఆనంద బాష్పాలని కార్చాడు.
యోగి పుంగవుడు ఆనందపడి, నీ వల్ల ఈ ఆలయం బాగుపడిందయ్యా. ఒక వ్యక్తి ఈ ఆలయంలోని యొక్క స్వామి మహిమని తెలియచేసినా చాలు లోకానికి, అంత అత్యద్భుతమైన ఆలయం ఈ సమీప గ్రామస్తుల లేదా ఈ సమీపమైన ప్రజల నిర్లక్ష్యం కారణంగా ఇలా శిథిల దేవాలయంగా మారిపోయింది అని అనగానే ఆ వ్యక్తి, స్వామి, కేవలం మానవ జన్మ లభించడమే కాదు, నాకు నా పూర్వ జన్మ చరిత్ర కూడా గుర్తొచ్చింది. అంతటి అద్భుతమైన ఆలయం ఇది. నేను పూర్వజన్మలో బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి వాణ్ణి. కానీ ఈ బ్రాహ్మణ కులంలో ఈ ధర్మ కర్మ విధానాన్ని చేస్తూ, ఏదో అర్చక వృత్తిని చేస్తూ, ఏదో పౌరోహిత్యాన్ని చేస్తూ ఏం సంపాదిస్తామనేటటువంటి నిర్లక్ష్య భావంతో కావాలని పొలాన్ని తీసుకుని వ్యవసాయాన్ని చేస్తూ ధనాశాపరుణ్ణి అయి నిత్యకర్మల్ని విడిచాను, దేవపూజల్ని మానాను, నీచుల సహవాసాన్ని చేశాను, ఏది తినకూడదో ఆ ఆహారాన్ని తింటూ వచ్చాను. మంచివాళ్ళు యోగ్యులు అనేటటువంటి వారు ఫలాని వారని ఎవరైనా తమబోటి యోగి పొంగవులు కాని చెప్తూ ఉంటే వాళ్లలో ఎక్కడ తేడా ఉన్నదా అనేది అనుక్షణం గమనిస్తూ వచ్చాను. కేవలం ఒక వ్యక్తిలో ఉండే దోషాన్ని మాత్రమే గమనించడం ప్రధానమైన వృత్తిగా ఏర్పాటు చేసుకుని ప్రతి వారిని నీచంగా దుర్విమర్శ చేస్తూ ఉండేవాణ్ణి. ఉన్నటువంటి ఇద్దరు ఆడపిల్లల్ని కన్యా శుల్కాన్ని తీసుకుని మరీ వాళ్ళకి వివాహాన్ని చేశాను. అమోఘమైనటువంటి ధనాన్ని వ్యవసాయం ద్వారా సంపాదించి అన్ని తినుబండారాలని కూడా స్వయంగా చౌకగా కొంటూ విపరీతమైన ధరకు అమ్ముతూ చేయరాని అన్ని అకృత్యాలని క్రమంగా చేశాను. మహాధనవంతుణ్ణి అయ్యాను. ఇంత ధనాన్ని నేనే సంపాదించిన కారణంగా ఖర్చు పెట్టుకోలేనటువంటి పరిస్థితికి వచ్చేశాను. ఎవరైతే అశ్రమంగా శ్రమ లేకుండా ధనాన్ని సంపాదించి తన పిల్లలకి ఇస్తారో ఆ పిల్లలకి దాని యొక్క విలువ, అంటే సంపాదించడంలో ఉండే కష్టం తెలియక దాని విలువ తెలియదు కాబట్టి వాళ్ళు ఖర్చు చేసేయగలరు. కానీ ఎవరైతే చీమల అనుక్షణం ప్రతి క్షణకాలాన్ని కూడా ధనంగా మారుస్తూ జాగ్రత్తగా సంపాదిస్తారో వాళ్ళెవ్వరూ ఖర్చు చేయలేరు కాబట్టి, మనసొప్పదు కాబట్టి నేను కూడా ఇంత శ్రమించి కష్టించి చేసినటువంటి ఈ ఆర్జన మొత్తాన్ని, ధనార్జన మొత్తాన్ని పెద్దదైనటువంటి గోతిని తీసి దాంట్లో భద్రపరిచి ప్రతి పదిహేను రోజులకి ఒక మారు చూసుకుంటూ ఇంత ధనవంతుణ్ణి నేననే ఆనందాన్ని అనుభవిస్తూ అలా జీవిస్తూ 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 ఒక రోజున దురదృష్టవశాత్తు నేను మరణించాను.
ఈ పాతిపెట్టినటువంటి ద్రవ్యాన్ని ఎవ్వరికీ దానం చేయనటువంటి కారణంగాను ఈ కన్యలను అందరినీ అంటే నా పిల్లలైనటువంటి ఇద్దరినీ శుల్కానికి ప్రత్యేకంగా వరుణ్ నుంచి ఇంత సొమ్ము అని తీసుకుని, అంటే నేటి వరకట్నానికి మారు రూపంగా ఆ విధంగా తీసుకుని వివాహం చేసిన కారణంగాను నాకు ఈ మూషిక జన్మ సంప్రాప్తించింది. ఈ ఎలుక జన్మ ఎప్పుడే జన్మ పోతుందా అని అనుకుంటూ ఉంటున్నటువంటి కారణంగా, అలాగే అదే దృష్టితో తిరుగుతూ ఉన్నటువంటి కారణంగా ఈ రోజున తాము ఈ శిథిల దేవాలయాన్ని బాగు చేస్తే నేను వినాలనే దృష్టితో లేకపోయినప్పటికీ కూడా అది నా చెవిని పడి నన్ను ఆలయంలోనికి ప్రవేశించేలా చేస్తే నేను రాగలిగాను. నేను ఈ విధంగా స్వామికి ప్రదక్షిణాన్ని చేయగలిగాను. నేల మీద గర్భాలయంలో ప్రదక్షిణాన్ని చేశాను, కేవల ఆహార దృష్టితో తప్ప వేరు కాదు. వెలుగుతున్నటువంటి దీప కాంతిలో పరమేశ్వరుణ్ణి రాత్రిపూట అద్భుతంగా అభిషేకం చేయబడి ఆ మీదట ఆయన స్వచ్ఛంగా ప్రసన్నంగా ఉండేటటువంటి తెల్లవారుజాము కాలంలో ఆయనని దర్శించగలిగాను. అమోఘమైన స్వామి యొక్క సోమసూత్రం అభిషిక్త జలం వెళ్ళేటటువంటి పవిత్రమైన ఆ రంధ్రం గుండా యువతలకి వచ్చానో లేదో నాకు అద్భుతమైన మానుష్య జన్మ మనుష్య జన్మ నాకు లభించి పరమ ఆనందపడుతున్నాను. ఈ తపశ్శక్తి మొత్తం తమదే స్వామి, లేని పక్షంలో తమ తపశ్శక్తి నా యందు ప్రవేశించని పక్షంలో నాకు ఈ విధమైనటువంటి అద్భుతమైన శరీరం కలిగి ఉండేది కాదు అని మళ్లీ మరోమారు ఆయన యొక్క పాదాలని ఆనంద బాష్పాలతో కడిగేశాడు ఆ మానవ జన్మ ఎత్తిన మూషికం. ఇది కథ. ఈ కథని వినగానే విజ్ఞాన శాస్త్రం బాగా పెరుగుతోందని అనుకునేటటువంటి మనందరిలో ఒక ఆలోచన కలుగుతుంది. ఎలుక ఏమిటి, ఎలుక జన్మ ఎలుక జన్మ ఎత్తడం ఏమిటి, మనిషి ఏమిటి, మళ్ళీ ఆ ఎలుక జన్మ ఎత్తినవాడు మానవుడు కావడం ఏమిటి, ఇవన్నీ కలుగుతాయి. ఒకే ఒక్క విషయం, ప్రతి కథ యొక్క లక్ష్యము కథ జరిగిందా లేదా అనేది కాదు. కథలో ఉండే అంతరార్థాన్ని సంభావన చేయడం మనకి చాలా ముఖ్యమైనది. కథ జరిగిందా లేదా అనేది కాదు అనగానే జరగని కథలన్నమాట అని భావించద్దు. ప్రతి కథ జరిగిందే, కానీ ఎలా జరగలేదా అని నిరూపించాలనే దృష్టితో కాని పరిశీలన ప్రారంభిస్తే ఈ కథ జరగలేదు అని నిరూపించడానికి కావలసినన్ని అంశాలు మనకి దొరకవచ్చు. కానీ మనం యథార్థమైన విశ్వాస బుద్ధితో కాని చూచినట్లయితే కథ జరిగిందే అవుతుంది, దానిలో ఉండే అంతరార్థం మనకి చేరుతుంది.
తల్లి మీద తండ్రి మీద భక్తి ఉండి వాళ్ళు దేవతలు అన్నప్పుడు దేవతా స్వరూపులుగానే గోచరిస్తారు. వాళ్ళు ఏదో కనవలిసి మనని కన్నారనేటటువంటి అపవిత్రమైన భావంతో కాని చూసినట్లయితే వాళ్ళని తల్లిదండ్రులనే గౌరవించాలనే బుద్ధే కలుగదు. యద్భావం తద్భవతి. ఏది మన మనసులో ఆలోచనకి వస్తే అలాగే వాళ్ళు కనిపిస్తారు అని. విషయం ఏమిటంటే, ఇష్టం ఉన్నా లేకపోయినా ఒక దీపాన్ని గాని కార్తీక మాసంలో శంకరునికి అభిముఖంగా వెలిగిస్తే అంతటి మూషిక జన్మ తొలగి ఖచ్చితంగా ఉత్తమ జన్మ ప్రాప్తిస్తుందనడానికి సాక్ష్యం ఈ కథ. కాబట్టి ప్రతి వ్యక్తి రోజుకి ఒక వత్తినైనా కనీసం ఆ స్వామి యొక్క దర్శనం కోసం వెలిగించాలి అని. ఒక వత్తి అనగానే ఒకే ఒక వ్యక్తి వత్తి అని మాత్రం అర్థం కాదు. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం. మూడు వత్తుల్ని ఒక వత్తిగా చేయడం కానీ, లేదా ఒక వత్తిని మూడు సార్లు చుట్టినటువంటి మూడు సార్లు చుట్టగా పేనబడ్డటువంటి వత్తిని కాని వేయాలి అని శాస్త్రం తప్ప ఒంటిగా ఎక్కడా భారతీయ సంప్రదాయంలో ఉండదు. భార్యాభర్తలు అలాగే ఇంటికి ఇల్లు కట్టుకున్నప్పుడు ద్వార ద్వార స్తంభాలు ఏవైతే ఉంటాయో ఆ ద్వారానికి సంబంధించిన ద్వారబంధాల సంఖ్యలు, కిటికీల సంఖ్యలు అన్నీ కూడా జంట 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 జంటగా ఉంటాయి. కానీ ఏవీ కూడా బేసి సంఖ్యలో ఉండనే ఉండవు. ఎందుకు అంటే భారతీయ ధర్మంలో రెండుగానే అన్నీ ఉండాలి తప్ప ఒంటిగా ఉండకూడదు అనేది లక్ష్యం కాబట్టి. అలాంటి ఈ విధానం ప్రకారం రెండు ఒత్తులు మూడు మూడు ఒత్తులు కలిపి పేనబడ్డటువంటి ఒకే ఒత్తులు రెండైనా వేసి స్వయంగా స్వామికి ఆ విధంగా నివేదించాలి. ఆ దీప కాంతిలో పరమేశ్వరుని దర్శించగలగాలి. ఈ ఎలుక ఇష్టం లేకపోయినా తనకి కేవలం ఆహార దృష్టితోనైనా ముమ్మారు శంకరుడి చుట్టూరా, ఆ ప్రాణపట్టం మీదన్న శివలింగం చుట్టూరా, కింద మళ్ళీ పన్నెండు మార్లు ఆ కేవలం ఆకలి దృష్టితో ప్రదక్షిణం చేయడం ద్వారా ఆ పరమేశ్వరునికి ప్రదక్షిణ చేసిన ఫలితాన్ని పొందింది. కాబట్టి తన మూషిక జన్మని విడిచి మానవ జన్మని పొందింది. అలాంటి మూషికమే ఇష్టం లేకుండా తిరిగితేనే అలాంటి ఉత్తమ జన్మని పొందితే, మనం భక్తితో కాని ప్రదక్షిణం చేసినట్టయితే కార్తీక మాసంలో ఎంతటి ఉత్తమ జన్మ లభించబోతోందనే యథార్థాన్ని గమనించవలసిందని పరోక్షంగా ఈ కథ మనకి తెలియచేస్తుంది.
ఇంకో విశేషం కూడా ఉంది. ఈ ఎలుక అనేటటువంటిది ప్రతిదాన్ని కూడా దొంగతనం చేసే లక్షణం కలిగిన జాతి. ముషస్తేయే, ఆ ముషధాతువు మీద ఏర్పడ్డది మూషక మూషిక అని. మూషకము అన్న ఎలుకే, మూషికము అన్న ఎలుకే. ఎలుకకి లక్షణం ఏమిటంటే తాను అనుభవించదు, ఎక్కడెక్కడి వస్తువుల్ని దొంగతనం చేస్తుంది, తెచ్చి ఒక కలుగులో దాచుకుంటుంది, కన్నంలో దాచుకుంటుంది. తాను తినలేదు, ఎవరికి పెట్టలేదు, చివరికి కలుగులో ఉన్నటువంటి ఆ మొత్తం ఆర్జించబడ్డ ద్రవ్యం అక్కడే ఉండగా ఏ వ్యవసాయదారుడో మరొకడో మరొకడో చంపగా చంపబడుతుంది, లేదా ఏ పిల్లి చేతనైనా పట్టబడి తినబడుతుంది. లోకంలో ఏ వ్యక్తి అయినా సరే తాను ఆర్జన చేసినటువంటి ద్రవ్యాన్ని తాను ఏ విధంగానూ దానం చేయకుండాను తాను అనుభవించకుండాను కాని ఉంచేసినట్లయితే ఖచ్చితంగా ఆ వ్యక్తికి ఈ ఆర్జన చేసి సక్రమంగా వినియోగించినటువంటి వ్యక్తికి భేదం లేదని, వాడు కూడా ఈ మూషిక జాతికి చెందినవాడే అవుతాడనే కథ పరోక్షంగా ధన ఆర్జన పరులైనటువంటి ఆ మూషిక స్వభావం కలిగినటువంటి వ్యక్తులందరికీ ఒక హెచ్చరికని చేస్తోంది. ఇంతకీ కార్తీక మాసంలో ఒక దీపాన్ని అలా ఇష్టం లేకుండా వెలిగించినా తనంత తాను దీపం వెలిగినా అంతటి శక్తి ఉంటుందా అని ఓ అనుమానం మనకొస్తుంది. ఉంది. కార్తీకంలో దీపం సామాన్యమైనది కాదు. ఈ కార్తీకం యొక్క ప్రారంభపు రోజుకి వెనక్కి వెడితే దీప ఆవళి అనే ఉత్సవాన్ని చేశాం ఆశ్వీజ అమావాస్య నాడు. దీపావళి అనగానే జంతువు చావగా వచ్చినటువంటి కొవ్వొత్తులను అన్నింటినీ పెట్టి వెలిగించేసి దీపావళి అయిపోయిందని అనుకుంటే అది ఘోరం నేరం. ఏ చక్కనైనటువంటి ప్రమిద ఉందో దాన్ని తెచ్చి దాంట్లో తైలం అంటే తిలలకి సంబంధించిన అంటే నువ్వుల నూనెని మాత్రమే పోసి దానిలో వత్తిని పెట్టి వెలిగిస్తూ తమ ఇంటికి ఎవరెవరైతే గొప్పవాళ్ళు తమ ఇంటిని ఉద్ధరించడానికి వచ్చారో, కష్టకాలంలో తమని ఎవరు ఆదుకున్నారో, దురదృష్టవశాత్తు వారు ఇప్పుడు పితృలోకాల్లో ఉన్నారో మరణించి, అలాంటి వాళ్ల ప్రతి ఒక్కరి పేరుని కుటుంబ సభ్యులందరికీ తెలియచేస్తూ ఆయన మన కుటుంబానికి చేసినటువంటి సహాయాన్ని సంస్మరిస్తూ ఆయన పేరిట ఒక దీపాన్ని వెలిగించాలి. అలా ఎందరూ మన ఇంటిలో మన అభివృద్ధి కోసం పాటుపడ్డ మహానుభావులు అయ్యున్నారో వాళ్ళందరినీ బంధువులైతే బంధువులు, మిత్రులైతే మిత్రులు, ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళు, ఇలాంటి పరిచితులు అపరిచితులు, బంధువులు అబంధువులు అందరి పేరిట మనకి సహాయపడ్డటువంటి వాళ్ళ పేరిట కుటుంబ సభ్యులందరికీ తెలియచేస్తూ ఒక్కొక్కరి పేరిట ఒక్కొక్క దీపాన్ని వెలిగించాలి. ఇంటిలో పెద్ద అయినటువంటి వాడు తాను వెలిగిస్తూ వెలిగింప చెయ్యాలి కూడా. ఈ మొత్తం దీపాలన్నీ వెలిగించినందుకు సాక్ష్యంగా మరొక దీపాన్ని ఇంట్లో ఉన్న దైవ మందిరం వద్దే ఇందాకటి దీపాలతో పాటుగా వెలిగించి ఆ దీపాన్ని స్వయంగా కృతజ్ఞతాపూర్వకంగా వెలిగించిన దీపాన్ని సమీపమందున్నటువంటి దేవాలయానికి తీసుకుని వెళ్ళి ఇవ్వాలి. అలా ఇయ్యబడ్డటువంటి అన్ని ఇళ్ల నుంచి వచ్చినటువంటి దీపాలతో ఏర్పడ్డటువంటి ఆలయం దీపాల సమూహం కలిగి ఉంటుంది కాబట్టి అది దీప ఆవళి, దీపావళి అవుతుంది. అటువంటి దీపాలతో ఉండే వరుస తప్ప ఏదో మాకుంది కదా అని వరుసగా అన్ని దీపాలని ఏ విధమైన మంత్రం, స్తోత్రం, మాట, పలుకు ఏం లేకుండా వరుసగా వెలిగించేసినట్లయితే అది దీప ఆవళి కాదు అని అంది శాస్త్రం. మరి ఈ మాట తీరుబడిగా ఇప్పుడు చెప్పడం ఏమిటి? దీపావళికి ముందే చెప్పాలి కదా. ఇలాంటివన్నీ కూడా అయిపోయిన తర్వాత చెప్పి మానసికంగా మమ్మల్ని గిలిపెట్టి చంపడమే ఈ పురాణజ్ఞుల యొక్క విశేషం అని మాత్రం అనుకోవద్దు. ఈ కార్తీక మాసం నెల అయిపోయేంత వరకు కూడా ఇట్లాంటి దీపాలని స్వయంగా ఆ సమీప దేవాలయానికి సమర్పిస్తూనే ఉండొచ్చు. మన కుటుంబ శ్రేయస్సుకి పాటుపడ్డటువంటి వ్యక్తుల పేరిట కూడా దీపాలని వెలిగించవచ్చు. ఎందుకు ఈ దీపాలు? ఇలా వెలిగింపబడ్డ దీపాలన్నీ ఇంటికొక్కటి చొప్పున దేవాలయానికి చేరితే ఆ దేవాలయంలో ఉండేటటువంటి అర్చకుడు స్వయంగా ఈ దీపాలన్నిటినీ ఇక్కడికి తేబడ్డాయనే యథార్థాన్ని తెలియచేస్తూ ఒక దీపాన్ని ఆకాశ దీపం అనే పేరిట ధ్వజస్తంభం యొక్క పై భాగంలో ఉంచుతాడు అని మనవి చేశాను. అది పితృదేవతలందరూ వెళ్ళేటటువంటి వాళ్ళకి మార్గ దర్శనాన్ని చేయిస్తుంది. మా వాళ్లలో ఒకడు ఇదిగో ఇక్కడ నా కోసం తోవని చూపుతూ నిలబడ్డాడని పితృదేవతలు అటు స్వయంగా దేవయాన మార్గాల ద్వారా ప్రయాణిస్తూ పరమ సంతోషాన్ని పొందుతూ రెండు చేతులు ఆశీర్వదిస్తారు అక్కడి నుండి. అంచేత కార్తీక మాసంలో దీపాన్ని స్వామికి వెలిగించడం, అలాగే మనకి సంబంధించినటువంటి పూర్వుల పేరిట కూడా వెలిగించి సమీప దేవాలయంలో ఇయ్యడం అనేది చాలా అమోఘమైనటువంటి మాట, అత్యద్భుతంగా ప్రశంసించదగినటువంటి బాట కూడా. ఇంతటి మహోత్తమమైన దీప ప్రజ్వాలనం, దీపాన్ని వెలిగించడం అనేటటువంటి ఏ కార్యక్రమం అయితే ఉందో అంతటి ఉత్తమమైనటువంటి ఈ పద్ధతి ద్వారా మహానుభావులు చెప్పారు, సంపూర్ణమైన కుండలినీ శక్తిని అంతర్జ్యోతి రూపంగా ఉన్నదాన్ని కూడా ప్రేరేపించగలమని, ప్రచోదన చేయించగలమని.
మనకు పద్ధతి ఉంది, పంచ ఆయతన విధి అని. ఆదిత్యమంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం. ఆదిత్యుడంటే సూర్యుడు, అంబిక అంటే అమ్మవారు, గణనాథం అంటే వినాయకుడు, మహేశ్వరుడు అంటే శంకరుడు. ఆదిత్యం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం, ఈ నాలుగురితో పాటు నలుగురితో పాటు విష్ణువు కూడా పంచ ఆయతన దేవతల్లో ఒకడు. ఒకే ఒక యథార్థాన్ని సూక్ష్మీకరించి చెప్పాలంటే, నాలుగు దిక్కుల నాలుగు పెట్టి మధ్యలో ఏ పరమేశ్వరుని పెడితే అది ఆ పంచ ఆయతనము అవుతుంది. పంచాయతనం అంటే ఐదుగురిని పూజించడానికి ఐదుగురిని ఒక చోట పెట్టి పూజింపబడే చోటు అని అర్థం. పంచ ఐదుగురు దేవతల యొక్క ఆయతనం, పూజించడానికి ఏర్పాటు చేయబడ్డ చోటు అని అర్థం. విష్ణువుని నాలుగు దిక్కుల నలుగురు దేవుళ్ళని పెట్టి మధ్యలో పెట్టి పూజిస్తే అది విష్ణు పంచాయతనం. నాలుగు దిక్కుల నలుగురిని పెట్టి మధ్యలో శివుణ్ణి పెడితే అది శివ పంచాయతనం. నాలుగు దిక్కుల నలుగురిని పెడుతూ మధ్యలో అంబికని పెడితే అంబికా పంచాయతనం. నాలుగు దిక్కుల నలుగురు దేవతల్ని పెడుతూ మధ్యలో సూర్యుణ్ణి కాని పెట్టి పూజిస్తూ ఉంటే నిరంతరం అది సౌర పంచాయతనం. అలాగే అలాగే నాలుగు దిక్కుల నలుగురిని పెట్టి మధ్యలో గణపతిని కాని ఉంచి పూజించినట్లయితే అది గణపతి పంచాయతనం. అలాగే మహానుభావులైనటువంటి పూర్వులు కూడా కుండలిని శక్తిలో ఎవరెవరు ఏ ఏ స్థానాలలో ఉంటారో, మూలాధారంలో ఎవరుంటారో, స్వాధిష్టానంలో ఎవరుంటారో, మణిపూరకంలో, అనాహతంలో, విశుద్ధి ఆజ్ఞ సహస్రాల్లో ఎవరు స్థిరంగా ఉంటారో వాళ్ళని తమ తమకి సంబంధించిన ఉపాసన శక్తుల ద్వారా వాళ్ళ స్థానాలని కూడా మార్చగలిగినంత స్థితికి ఎదిగిపోయారు మహానుభావులు. ఆయన తలకిందులుగా తపస్సు చేశాడయ్యా అంటారు. తలకిందులుగా అంటే శీర్షాసనాన్ని వేసి పదివేల సంవత్సరాలు తపస్సు చేశాడనగానే అది సాధ్యమా అని మనం అంటాం. తలకిందులుగా తపస్సు అంటే తల కిందికి పెట్టి కాళ్ళు గాలిలోనికి పెట్టి పదివేల సంవత్సరాలు అలాగే ఉండిపోయాడు అనేది అంతరార్థపూర్వకమైన అర్థం కాదు. ఏ తలలో అంటే సహస్రారంలో అమ్మ ఉంటుందో, ఏ మూల ఆధారంలో ఆ గణపతి ఉంటాడో ఆ స్థానాన్ని తలకిందులు చేయగలిగినంతటి అత్యద్భుత తపస్సుని చేశాడు అని అర్థం. ఇలా ఒక్కొక్క స్థానంలో ఉండేటటువంటి ఒక్కొక్క పరమేశ్వరుణ్ణి మార్చగలిగినటువంటి ప్రత్యేకమైన విద్యలున్నాయి. అగస్త్య విద్య, హయగ్రీవ విద్య, నంది విద్య, విమర్శ రూపిణి విద్య, ఇలా చాలా విద్యలున్నాయి. అటువంటి విద్యలలో ఒక్కొక్క విద్యలో ఒక్కొక్కరిని ఒక్కొక్క స్థానం నుండి పంపిచేసే విద్య ఇదిగో ఈ విద్యలన్నిటికీ మూలమైనటువంటి మహాద్భుత విద్య.
ఇది వినగానే ఏదో తడబడ్డాడేమో అని అనిపించవచ్చు, కానీ నిజంగా విద్యలలో ఉండే భేదాలని బట్టి గాని జాగ్రత్తగా పరిశీలిస్తే విద్య అంటే మంత్రం, శ్రీ విద్య అంటే శ్రీమంత్రం, శ్రీమంత్రం అంటే శ్రీచక్ర పూజ. అలా ఆ ప్రత్యేకంగా ఉండేటటువంటి చక్రాలలో ఉండే అధిదైవతాలని కూడా మార్చగలిగినటువంటి స్థాయి కలిగిన తపస్సు చేశారని దాన్ని అర్థం చేసుకోవాలి. సామాన్య దృష్టితో మాత్రం చూస్తే తడబడ్డట్లుగానే అనిపిస్తుంది. ఇంతటి మహాద్భుత శక్తివంతమైనటువంటి స్థితి రావాలి అని అంటే అది మొత్తం మనకి రాగలిగినది, రావలసినది, రాగలిగిన అవకాశాన్ని ఇచ్చేది ప్రారంభంలో దీప ప్రజ్వాలనం చేసి, అంటే దీపాన్ని వెలిగించి ఆ దీపపు కాంతిలో పరమేశ్వరుని దర్శిస్తూ అంతర్జ్యోతిగా ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి బహిర్ముఖంగా ఎదురుగా చూస్తూ చేయడం. అంతటి శక్తిమంతమైనటువంటి పురాణం karthika puranam. ఈ రోజున మనకి యథార్థమైన విషయాన్ని చెప్తూ మూషక జన్మ నుండి మానవ జన్మకి వ్యక్తిని మళ్లీ ఓసారి తీసుకురాగలిగినంత శక్తివంతమైనది కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించడం అని చెప్పారు. కాబట్టి పెద్దలైన మీరందరూ కూడా కార్తీక దీపాలని వెలిగిస్తూ ఉన్నా ఈ అభిప్రాయాన్ని గమనించి, అంతరార్థాన్ని గమనించి వెలిగించేటటువంటి దీపం రేపటి నుండి మరింత పెద్దగా వెలుగుతుందని, మరింత అర్థవంతంగా వెలుగుతుందని ఆశిస్తూ ఈనాటి పురాణ ప్రవచనానికి స్వస్తి.